ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 69వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 21వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు తాను చూసిన భయంకర దుస్వప్నములను వర్ణించుట అనే కథగా వింటారు. ఆ దూతలు ఆ నగరంలోకి ప్రవేశించిన రాత్రియందే భరతుడు ఒక అప్రియమైన దుస్వప్నాన్ని చూశాడు. రాజాధిరాజకుమారుడైన భరతుడు తెల్లవారుజామున ఆ దుస్వప్నాన్ని చూసి మనస్సులో చాలా ఖేదమును పొందాడు. ప్రియవాక్యాలు పలుకు స్నేహితులు భరతుడు పరితపించుచున్నట్లు గ్రహించి అతని మనఃపరితాపాన్ని తొలగించడానికై సభలో అనేక విధములైన కథలు అనగా వినోద కార్యక్రమాలు జరిపారు. భరతుని మనస్సుకు శాంతి కలగడానికై కొందరు వీణాది వాద్యములను మ్రోగించారు, కొందరు నాటకాలు ఆడించారు, మరికొందరు వివిధములైన హాస్య ప్రధానములైన మాటలు చెప్పారు. ప్రియంగా మాట్లాడే ఆ స్నేహితులందరూ గోష్ఠీ హాస్యాదులు ఎన్ని చేసినా కూడా మహాత్ముడైన భరతునకు సంతోషం కలగలేదు. మిత్రులతో కూడిన ఆ భరతుని ఒక ప్రియమిత్రుడు, ఓ మిత్రమా, స్నేహితులందరూ వచ్చి నిన్ను చుట్టుముట్టి ఉన్నా కూడా నీవు ఇలా ఆనందంగా లేకుండా ఉన్నావేమిటి అని ప్రశ్నించాడు. ఆ విధంగా ప్రశ్నించిన ఆ మిత్రునితో భరతుడు ఈ విధంగా చెప్పాడు. నాకు ఈ దైన్యం కలగడానికి కారణాన్ని వినండి. నా తండ్రి మలినమైన శరీరంతో జుట్టు విరబోసుకుని పర్వత శిఖరము నుండి గోమయంతో నిండిన గోతిలో పడుచున్నట్లు స్వప్నం చూశాను. నా తండ్రి ఆ గోమయ హ్రదమునందు తేలుతూ మాటి మాటికి నవ్వుతూ దోసిలితో తైలం త్రాగుతున్నట్లుగా కనబడ్డాడు. దోసిలితో తైలము త్రాగుచున్నట్లుగా కనబడ్డాడు. పిదప తిలలు కలిపిన అన్నం తిని మాటి మాటికి శిరస్సు కిందికి వంచుతూ శరీరమునకంతటికీ తైలాన్ని పూసుకుని తైలంలోనే మునిగిపోయాడు. సముద్రం ఎండిపోయినట్లు, చంద్రుడు నేలపై పడిపోయినట్లు, భూమి చీకటి కప్పివేయడం చేత కనపడకుండా పోయినట్లు, రాజు ఉత్సవ సమయాల్లో అధిరోహించే గజము దంతములు విరిగిపోయినట్లు, ప్రజ్వలిస్తున్న అగ్ని హఠాత్తుగా ఆరిపోయినట్లు, భూమి బ్రద్దలైపోయినట్లు, చెట్లన్నీ ఎండిపోయినట్లు, పర్వతములు నశించి ధూమం చేత ఆవరింపబడినట్లు నాకు స్వప్నంలో కనబడింది. ఇనుముతో చేసిన ఆసనముపై నా తండ్రి నల్లని వస్త్రాలు ధరించి కూర్చున్నట్లు, అతనిని చూసి నల్లగాను ఎర్రగాను ఉన్న స్త్రీలు పరిహాసపూర్వకంగా నవ్వుచున్నట్లు స్వప్నంలో కనబడింది. ధర్మాత్ముడైన నా తండ్రి ఎర్రని మాలికలు ధరించి ఎర్రని చందనాన్ని శరీరానికి పూసుకుని తొందరగా గాడిదలు కట్టిన రథంపై ఎక్కి దక్షిణాభిముఖంగా వెళ్ళినట్లు స్వప్నంలో కనబడింది.
ఎర్రని వస్త్రాలు ధరించి వికృతమైన ముఖం గల ఒక రాక్షస స్త్రీ నవ్వుతూ దశరథ మహారాజును లాగుచున్నట్లుగా నాకు కనబడింది. ఈ రాత్రి నేను ఇట్టి భయంకరమైన స్వప్నాన్ని చూశాను. నాకు గాని, రామునకు గాని, రాజునకు గాని, లక్ష్మణునకు గాని మరణం రానున్నది. ఎవడు గాడిదలు కట్టిన రథంపై ఎక్కి వెళ్ళినట్లు స్వప్నం వస్తుందో అతనిని దహించగా చితి నుండి వచ్చే ధూమ శిఖ కొద్ది కాలంలోనే కనబడుతుంది. అందుచేతనే నేను దీనుడనై మిమ్మల్ని సరిగ్గా ఆదరించడం లేదు. నా కంఠం ఎండిపోతున్నట్లుంది. నా మనస్సు కూడా స్పష్టంగా లేదు. దేనిని గూర్చి భయపడాలో తెలియడం లేదు. కానీ భయం మాత్రం తప్పకుండా కలుగుతోంది అనిపిస్తోంది. నా కంఠస్వరం మందగించింది. కాంతి తగ్గింది. కారణం ఏమీ లేకుండానే నాపై నాకే జుగుప్స కలుగుతోంది. పూర్వం ఎన్నడూ ఊహింపబడని అనేక రూపములు గల ఈ స్వప్నాన్ని చూడడం చేత నా తండ్రి అయిన దశరథ మహారాజు దర్శనం గూర్చి ఇక ఊహింప పనిలేదు అనేటువంటి చింత కలగడం చేత పుట్టిన మహాభయం నా హృదయం నుంచి తొలగడం లేదు అని పలికాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 69వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 21వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు తాను చూసిన భయంకర దుస్వప్నములను వర్ణించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 70వ సర్గలో గల 1వ శ్లోకం నుంచి 30వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరత శత్రుఘ్నులు అయోధ్యకు బయలుదేరుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.